హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? 2026లోకి మనం త్వరలో రాబోతున్నాం. అలాగే రేపు వైకుంఠ ఏకాదశి. సో ఒక్కరోజు ఆగితే మనకి న్యూ ఇయర్ కూడా రాబోతుంది. మరి 50 ఏళ్ళ తర్వాత లక్కు కలిసి వచ్చే రాసులైతే ఉన్నవి. అదృష్టం శని పట్టినట్టు ఈ రాసులకి పట్టబోతుంది. ఇందులో కానీ మీ రాసి ఉంటే మీకు హ్యాట్స్ ఆఫ్. సో ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, గంటను ఆల్ అని ప్రెస్ చేయండి. నేను చేసే ప్రతి వీడియో మీకు వెంటనే నోటిఫికేషన్లో వచ్చేస్తుంది. రేపు వైకుంఠ ఏకాదశి శుభాకాంక్షలు అందరికీ. సో జ్యోతిష శాస్త్ర ప్రకారం గ్రహాల కలయిక సంచారం వలన రాజయోగాలు ఏర్పడుతూ ఉంటాయి. అయితే రేపటి నుంచి 2026లో చాలా గ్రహాలు రాశి సంచారం, నక్షత్ర సంచారం చేయనున్నాయి. ముఖ్యంగా ధనుసు రాశిలో బుధ శుక్ర గ్రహాల సంయోగం కూడా జరగనుంది. దీని కారణంగా లక్ష్మీనారాయణ యోగం ఏర్పడనుంది నాలుగు రాసుల వారికి. మరి నాలుగు రాసులకి లక్కు రాబోతుంది. అందులో కన్యరాశి. కన్యరాశి వారికి చాలా అద్భుతంగా ఉంటుంది. ఈ రాశి వారికి లక్ష్మీనారాయణ రాజయోగంతో ఆదాయం రెట్టింపు అవుతుంది. మొండి బాకీలు వసూలవుతాయి. వ్యాపారస్తులకు, కళారంగంలో ఉన్న వారికి అనుకూలంగా ఉంటుంది. చాలా రోజుల నుంచి పెండింగ్లో ఉన్న పనులను పూర్తి చేస్తారు. ఇంటా బయట సానుకూల వాతావరణం ఏర్పడుతుంది. రెండో రాశి కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి ఆర్థికంగా చాలా అద్భుతంగా ఉంటుంది. ఈ రాశి వారి ఇంటిలో శుభ కార్యక్రమాలు నిర్వహిస్తారు. కుటుంబ సభ్యులతో ఆనందంగా గడుపుతారు. విద్యార్థులు కలిసి వస్తుంది. రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నవారు అత్యధిక లాభాలు అందుకుంటారు. ఈ రాశి వారికి లక్ష్మీ నారాయణ రాజయోగం వలన సమాజంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి. ఇక మూడో రాశి వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి అద్భుతంగా ఉంటుంది. లక్ష్మీనారాయణ రాజయోగం వల్ల వీరి ఆదాయం పెరుగుతుంది. పనుల్లోని ఆటంకాలు తొలగిపోతాయి. ఖర్చులు తగ్గుతాయి. చాలా రోజుల నుంచి ఎవరైతే మంచి ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్నారో వారికి ఇది మంచి సమయం అని చెప్పాలి. ఇంటా బయట సానుకూల వాతావరణం నెలకొండబోతుంది మీకు. ఇక మిథున రాశి. మిథున రాశి వారికి లక్ష్మీనారాయణ రాజయోగం వల్ల అద్భుతంగా ఉంటుంది. అనుకునే మార్గాల ద్వారా ఆదాయం చేతికి అందుతుంది. చేపట్టిన ప్రతి పనిలో విజయం మీ సొంతం అవుతుంది. ఆర్థికంగా, ఆరోగ్యపరంగా కలిసి వస్తుంది. విదేశీ ప్రయాణాలు చేయాలనుకున్న వారికి ఇది మంచి సమయం. ఖర్చులు పెరిగినప్పటికీ ఆర్థిక లాభాలు అయితే ఎక్కువగా ఉంటాయి. కాబట్టి ఈ నాలుగు రాశుల వారికి చాలా అద్భుతంగా ఉండబోతుంది రేపటి నుంచి. అంటే ఇక మన న్యూ ఇయర్లోకి వచ్చేసాం కాబట్టి 2026 రేపటి నుంచి వీళ్ళకి, ఈ రాశుల వారికి అనుకూల ఫలితాలు రాబోతున్నాయి. ఇందులో మీ రాశి ఉంటే మీకు hats off. Thank you for watching.